వేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్ లోనే ఉండాలి.
సిగ్గు లేకపోతే సరి, లేకపోతే గాజు గ్లాసు ఉండాల్సింది సింక్లో అని పబ్లిక్ మీటింగుల్లో చెబుతాడు. మళ్ళీ అదే గాజు గ్లాస్ గుర్తు తమ పేటీఎం బ్యాచ్ తీసుకునేలా ప్లాన్ చేసి ఓట్లు చీల్చాలని ప్లాన్ చేస్తాడు. అదెవరో వేరే చెప్పనక్కర్లేదుగా. అవును, ఇప్పుడు గాజు గ్లాస్ కోసం అందరూ తెగ ఆరాటపడుతున్నారు. ఆ గాజు గ్లాసే తమను భూస్థాపితం చేస్తుందని ఊహించలేకపోయారు. అందుకే ఇప్పుడు ఆ గాజు గ్లాసును ఎలా పగలగొట్టాలా అని చూస్తున్నారు. కానీ పవన్ ఓ టీజర్లో చెప్పినట్లు పగిలిన కొద్దీ పదునెక్కుద్ది ఈ గ్లాస్. అది ఇప్పటికే ప్రూవ్ అయిపోయింది కూడా. అణచివేసే కొద్దీ పవన్ పైకి లేస్తూ వచ్చాడు. పవన్ తప్పులు చేస్తున్నా, లోపాలు ఉన్నా కేవలం జగన్ ఫోకస్ పెట్టి తొక్కడం వల్లే ఇంత పైకొచ్చాడనడంలో సందేహం లేదు. ఇప్పుడు కూటమి ఓట్లు చీల్చడానికి టీడీపీ పోటీ చేసే సీట్లలో రెబెల్స్, ఇండిపెండెంట్స్తో గాజు గ్లాస్ గుర్తును సెలెక్ట్ చేయించి అలా జనసేన ఓట్లు పడకుండా చేస్తే తాము గెలవచ్చని ఫూలిష్ ఆలోచన. జనం అంత తెలియకుండా ఉంటారనుకోవడమే పొరపాటు. కూటమి వాళ్ళన్నా సరిగ్గా చెప్పుకోలేకపోయారు కానీ బీజేపీకి ఆ సీటు, జనసేనకు ఈ సీటు, ఇక్కడ గొడవ అక్కడ గొడవ అంటూ వైసీపీ దగ్గర ప్యాకేజ్ తీసుకున్న టాప్ ఛానల్స్ పదే పదే చూపించి జనాలకు అర్థమయ్యేలా చూపించేశారు. అలాగే గుర్తుల కన్ఫ్యూజన్, ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా లేదా అని కూడా పదే పదే వాయించేశారు. వాళ్ళ దెబ్బకు జనాలకు కూడా క్లారిటీ వచ్చేసింది. జనసేన గాజు గ్లాసు, టీడీపీ సైకిల్, బీజేపీ కమలం ఏ సీట్లో ఎవరు పోటీ చేస్తున్నారో కూడా క్లారిటీ ఉంది. వాళ్ళు పొరపాటును కూడా వేరే గుర్తుకు వేయరు. ఎవరో తాగుబోతులు వేస్తే వేయాలంతే. ఇప్పటికే నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పేరుతో ఒకడొచ్చి బకెట్ గుర్తు అంటూ హడావిడి చేస్తున్నాడు. వీడైతే ఏకంగా pawan kalyan అంటే పవన్ పేరుతో మరొకడు, బాలశౌరి అంటూ మరొకడు, బుద్ధప్రసాద్ అంటూ ఇంకొకడు, ఇలా జనసేన పోటీ చేసే అన్నింటిలో పెట్టేశాడు. వీడు కూడా జగన్ మనిషి అని ప్రచారం జరుగుతోంది. బలం లేదంటారు, ఏమీ చేయలేడంటారు, చేత కాదంటారు. ఇన్ని మాటలు అంటూనే ఆపడం కోసం, అడ్డుకోవడం కోసం తొక్కని అడ్డదారి లేదు. అయినా మనల్ని ఎవడు ఆపేది?
గాజు పగిలే కొద్దీ పదునెక్కు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం. కనిపించని సైన్యం.